50,000 వరకు అప్రూవల్ ఇచ్చారు. ఒకవేళ మనం 50,000 వరకు లోన్ తీసుకుంటే మనకు 47,640 రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ డిజిటల్ పద్ధతి ద్వారా ఈ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలని భావించేవారు తప్పకుండా మీరు ఈ వీడియో చూడండి. ఈ యాప్ ద్వారా మీరు 5,000 నుండి 2 లక్షలు వరకు మీరు instant loan పొందవచ్చు. మన ఒక సబ్స్క్రైబర్ ఈ లోన్ యాప్ గురించి ఫుల్ డీటెయిల్స్ రివ్యూ వీడియో చేయమని అడిగారు. మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలండి. మీరు ఈ instant loan 10 నిమిషాల్లో మీరు పొందవచ్చు. ఇప్పుడు మన మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. అక్కడ kissht loan app అని టైప్ చేయండి. మనకు కావాల్సిన instant loan app వస్తుంది. మీరు చూడవచ్చు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. కస్టమర్ రివ్యూస్ ఇంకా కస్టమర్ రేటింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఈ యాప్ ద్వారా instant loan ఎలా పొందాలో, ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో, ఇంకా మనకు ఈ యాప్లో ఏ డాక్యుమెంట్స్ కావాలో, ఇంకా మీరు లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో ఫుల్ డీటెయిల్స్ రివ్యూ ఇప్పుడు ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం instant loan పొందడానికి మనం ఆన్లైన్ పద్ధతి ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ పేజీలో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనకు కనిపించే అప్లై now option మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పేజీలో మన యొక్క పాన్ కార్డు నెంబర్, ఇంకా మన యొక్క పేరు, భౌతిక బేసిక్ information డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ పేజీలో మన యొక్క ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ లోన్ సర్వీస్ శాలరీ ఉన్న వ్యక్తులకు, ఇంకా చిన్న వ్యాపార యజమానులకు మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ నిపుణులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ లోన్ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలనుకుంటే ఒకసారి అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. ఇంకా లాస్ట్ స్టెప్ వచ్చేసి మన ఆధార్ కార్డ్, కేవైసీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మన యొక్క అన్ని డీటెయిల్స్ సబ్మిట్ చేసిన వెంటనే ఆన్లైన్ డిజిటల్ పద్ధతి ద్వారా కస్టమర్ సర్వీస్ మన యొక్క లోన్ అప్లికేషన్ వెరిఫై చేసి అమౌంట్ అప్రూవల్ చేస్తారు. అప్లికేషన్ దరఖాస్తు కోసం మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే జరుగుతుండటంతో కస్టమర్ సర్వీస్ మన యొక్క PAN card, CIBIL score verify చేసి అమౌంట్ అప్రూవల్ చేస్తారు. ఇంకా మీ యొక్క పాన్ కార్డు సిబిల్ స్కోర్ 750 నుంచి 900 లోపు కలిగి ఉంటే మీరు ఈ instant లోన్కు అర్హులే. మరికొందరికి అప్లికేషన్ ఇలా వస్తుంది. మీ యొక్క పాన్ కార్డ్ సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న వాళ్లకు లోన్ రిజెక్ట్ అవుతుంది, అప్రూవల్ అవ్వదు.
ఇప్పుడు మీరు చూడవచ్చు 50,000 వరకు అప్రూవల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ యాప్లో ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకవేళ మనం ఈ లోన్ తీసుకుంటే నెలవారీ తిరిగి చెల్లించడానికి 6 నుంచి 12 నెలలు వరకు ఈఎంఐ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం 50,000 వరకు లోన్ తీసుకుంటే మనకు 47,640 రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఇంకా ప్రాసెసింగ్ ఫీజు ఇంకా జీఎస్టీ వచ్చేసి 2,360 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి వార్షికం 30% వరకు ఉంటుంది. అంటే 2.5% వరకు ఉంటుంది. మీరు ఒకవేళ లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు బ్యాంకు ద్వారా ప్రతి నెల ఆటోడెబిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా మనం యూపీఐ ద్వారా ఇంకా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా రీపేమెంట్ చేయొచ్చు. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం. ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. ఈ లోన్ యాప్ ద్వారా ఒకవేళ మీరు మోసపోయి ఉంటే ఇంకా మీకు ఈ యాప్ నిర్వాహకుల నుంచి మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ వస్తే మన సైబర్ క్రైమ్ పోలీసులకు మీరు రిపోర్టు కూడా చేయవచ్చు. హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి 1930 నంబర్కు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, దయచేసి ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే ఎమర్జెన్సీలో మాత్రమే తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ ఎంటర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.